ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన పుంగనూరు యాదవ సంఘం నాయకులు. పుంగనూరు స్థానిక ఎన్టీఆర్ సర్కిల్లో సంబరాలు చేసుకున్న యాదవులు. టిడిపి రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాస్ యాదవ్ను నియమించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన పుంగనూరు యాదవ్ సంఘం నాయకులు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు, యాదవ సంఘం నాయకులు పాల్గొన్నారు.
తినిపించు బావా, ఆడే మీ లక్ష్మీనారాయణకి తినిపించు. బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం, అభివృద్ధి కోసం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగినది. తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుండి బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలుగా ఉంటూ అనేక విజయాలు చేకూర్చినారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి అధికారంలో వచ్చిన తర్వాత అనేక బీసీలకు అనేక బీసీలకు బలహీన వర్గాలకు మంత్రివర్గంలో కానీ ఇతర నామినేటెడ్ పోస్టుల్లో కానీ సముచిత స్థానం కల్పించిన ఘనత ఒక నందమూరి తారక రామారావుకే చెందింది. ఆ నందమూరి తారక రామారావు ఆశయాల మేరకు మాన్యశ్రీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు కూడా అదే ఆశయాలను కొనసాగిస్తూ బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ, ముఖ్యంగా ఈసారి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి ముఖ్యంగా రాష్ట్రంలోని బీసీ సోదరులందరూ చాలా కష్టపడ్డారు. బీసీ సోదరుల కోరికల మేరకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి కొన్ని సముచితమైన పదవులు ఇచ్చు వాళ్ళు గౌరవిస్తున్నారు. అదే కోవలో ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా శ్రీ పల్లా శ్రీనివాస యాదవ్ గారిని నియమించడం జరిగినది.
శ్రీ పల్లా శ్రీనివాస యాదవ్ గారు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి చాలా పాటుపడిన వ్యక్తి. అటువంటి సేవలను గుర్తించి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అతనికి కీలకమైన ముఖ్యమైన తెలుగుదేశం రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవిని కట్టబెట్టారు. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీలోనే పేదలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, బీసీలకు కానీ, మైనారిటీలకు కానీ అందరికీ సముచితమైన గౌరవము, స్థానము కల్పించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బీసీ కులముకు చెందిన పల్లా శ్రీనివాస యాదవ్ గారిని సముచిత రీతిన ఆయన సేవలను గుర్తించి ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆయన నియమించినందుకు పుంగనూరు యాదవ సంఘం తరఫున మరియు పుంగనూరు ప్రజల తరఫున, బీసీ సంఘాల తరఫున, బడుగు బలహీన వర్గాల మైనారిటీల తరఫున శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి మాకు మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఇంకా అనేక రకమైన నామినేటెడ్ పోస్టుల్లో కూడా బీసీలకు తగు ప్రాధాన్యతనిస్తూ వాళ్ళ అభివృద్ధికి పాటుపడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఆంధ్రుల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత రెండు ఆంధ్ర రాష్ట్రాలలో యాదవులకు సముచిత స్థానాన్ని ఆ రోజు ఆయన కల్పించడం జరిగింది. అదే బాటలో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో పయనిస్తూ ఎన్టీ రామారావు గారి ఆశయాలు కొనసాగిస్తూ యాదవులకు సముచిత స్థానాన్ని కల్పించడం ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాస్ యాదవ్ను ఎంపిక చేసిన పట్ల ఈరోజు యాదవులే గాక యావత్ బీసీ వర్గాలు కానీ ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం. ఆయనకు అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ అదేవిధంగా పల్లా రామ్ శ్రీనివాస్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఖచ్చితంగా యాదవులు తెలుగుదేశం పార్టీ తరఫున నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్నారనే ఒక ఉద్దేశంతో అది గుర్తించిన నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.